Hello guys, welcome to our channel. Guys, ఈరోజు మన వీడియో చాలా special. ఎందుకంటే మన vijayawadaలో eat street అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఈ ఈట్ స్ట్రీట్లో బెస్ట్ special అయిన మంచి ice cream అన్నమాట ఇది. ఒకసారి చూడండి, దీన్ని డ్రై ఫ్రూట్స్తో రెడీ చేస్తారు. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మనం బయట మామూలుగా ఎక్కడ తీసుకోవాలన్నా సరే వన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తారు. ఈ ice cream special అని ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక్క ఐస్ క్రీమ్లోనే పదకొండు రకాల డ్రై ఫ్రూట్స్ అనేటివి మిక్స్ చేస్తారు. అవి కూడా రెడీమేడ్ కాదు, న్యాచురల్ ఫ్రూట్స్ అన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ స్ట్రీట్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా టేస్ట్ చేయండి. కాస్ట్ మాత్రం చాలా తక్కువ, యాభై రూపాయలు మాత్రమే తీసుకుంటారు. నేనైతే రెండు తీసుకున్నా. అసలు కనీసం మనకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. టేస్ట్ మాత్రం పిచ్చెక్కిపోయిద్ది, మామూలుగా ఉండదు. సో ఆ డ్రై ఫ్రూట్స్, ఆ ఫ్లేవర్స్ అంతా ఫారెన్ లెవెల్ అనమాట. మంచి టేస్ట్ అన్నమాట. అసలు మనకి ఎక్కడ దొరకవు. ఈ vijayawadaకు వచ్చిన తర్వాత నేనైతే డైలీ తినడానికి ట్రై చేస్తూనే ఉంటా. ఒక పక్క చలి ఉన్నా వీటిని తినందే అసలు నిద్ర పట్టదు, ఎందుకంటే ఆ టేస్ట్ మాత్రం అంత బాగుంటుంది.
గైస్ చూసారు కదా, సో ఇదన్నమాట మన ఈ రోజు ఐటమ్, చాలా special అన్నమాట. ఎప్పుడైనా సరే మీరు vijayawada వచ్చినా ఇలా eat street అన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి. వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇట్లాంటి special ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ దొరకవు, మనకి ఈ స్ట్రీట్లోనే ప్రత్యేకంగా దొరుకుతాయి అన్నమాట. So thank you, love you all.